దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దమా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమాలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా.
నా పేరు శ్రీహర్ష. నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది ఈరోజు. ఎందుకు అంటే కావ్య క్రిష్ణారెడ్డి గారిని గెలిపించడం కోసం ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయడం మాకు చాలా ఇష్టం కాబట్టి మేము జరగడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. నేను ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే బీజేపీ నుంచి ఇక్కడికి వచ్చాను. కారణం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండేలా ఒక నాయకుడు అనేవాడు ముందుకెళ్తూ మాలాంటి వాళ్ళ చేత వర్క్ చేయించడంలో కావ్య కృష్ణారెడ్డి గారు దిట్ట కాబట్టి అలాంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడం మేమందరం ఇష్టపడి ఇక్కడ జాయిన్ అయ్యాము. తెలుగుదేశం గెలుపుతూ కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే చూడటానికి మాత్రమే నేను ఈ పార్టీలోకి జాయిన్ అవుతాను.
ఈ రోజున డాక్టర్ వెంకటరమణ గారి కావలిలో అందరికీ కూడా సుపరిచితుడు. ఈరోజు వారి సతీమణి శ్రీమతి శ్రీదేవి పద్మావతి గారు తెలుగుదేశంలోకి చేరటం జరిగింది. వారి కుటుంబ సమేతంగా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు అందరూ కూడా ఈ రోజున నన్ను బలపరిచే నిమిత్తం, తెలుగుదేశం పార్టీని గెలిపించే నిమిత్తం వాళ్ళు ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా తెలుగుదేశంలో చేరటం జరిగింది. భవిష్యత్తులో కూడా వారి వారికి ఎంతో ఈ ప్రాంతంలో సేవ చేసిన అనుభవం ఉంది. అనుభవాన్ని మేము స్వీకరించి తప్పకుండా కావలిలో వారి సేవలను యూటిలైజ్ చేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో అందరం కూడా కృషి చేస్తాం. వాళ్ళను కూడా తప్పకుండా కలుపుకొని పోయి అందరూ కలిసిమెలిసి కావలిలో తెలుగుదేశాన్ని కైవసం చేసుకునే దాంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో వారికి అన్ని రాజకీయ సహాయ సహకారాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అందుతాయి. వారికి రాజకీయ అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకి మంచి పదవుల్లో కూడా తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా వాళ్ళ వల్ల ఎక్కువ ఓట్లు కావలిలో వచ్చేదానికి కూడా అవకాశం ఉందని కూడా ఆశిస్తూ, వాళ్ళు ఈ రోజు నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా చేరిపోయారు. రేపటి నుంచి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నన్ను ఎంపీగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించడానికి వాళ్ళు కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.